Team India star wicket keeper batsman అయిన రిషబ్ పంత్ ఇప్పుడు మరొక టోర్నమెంట్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నాడు. ఇటీవల వైట్ బాల్ క్రికెట్లో రచ్చ చేస్తూ వచ్చిన అతడు ఇప్పుడు రెడ్ బాల్ ఛాలెంజ్కు రెడీ అవుతున్నాడు. సెప్టెంబర్ 6వ తేదీ నుంచి మొదలయ్యే దులీప్ ట్రోఫీలో పరుగుల వరద పారించాలని ఉవ్విళ్ళూగుతున్నాడు పంత్. అయితే ఈ టోర్నమెంట్లో అతన్ని ప్లేయర్గా మాత్రమే తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. భారత జట్టు తరఫున 33 టెస్టులాడిన పంత్ని కాదని డొమెస్టిక్ క్రికెటర్ అభిమన్యు ఈశ్వరన్కు దులీప్ ట్రోఫీ టీంలో కెప్టెన్సీ పగ్గాలు అప్పజెప్పారు. ఇంతకన్నా దారుణమైన విషయం మరొకటి ఉండదు. దీంతో BCCI board పైన విమర్శలు వస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా దీనికి సంబంధించి సీనియర్ ఆటగాళ్లు ఆకాష్ చోప్రాతో పాటుగా సునీల్ గవాస్కర్ కూడా రియాక్ట్ అయ్యారు. దులీప్ ట్రోఫీలో అతన్ని కేవలం ప్లేయర్గా ఆడించడం, సారథ్య బాధ్యతలు అప్పగించకపోవడం సరికాదన్నాడు. ఇది పంత్ను అవమానించటమేనని అన్నాడు. అతన్ని బచ్చా ప్లేయర్గా చూస్తున్నారని సీరియస్ అయ్యారు. రిషబ్ పంత్ను కెప్టెన్గా నియమించలేదు. అతడు ఎంపికైన టీం బికి అభిమన్యు ఈశ్వరన్ను సారథి చేశారు. పంత్ టెస్ట్ కెప్టెన్సీకి పనికిరాడనా, మరి ఇంకేదైనా కారణమా అనేది నాకు ఆశ్చర్యంగా ఉంది అంటూ పేర్కొన్నాడు. నిజమంతే కదా మరి. రిషబ్ పంత్ లాంటి అత్యద్భుతమైన ఆటగాడిని కెప్టెన్ చేయకపోవడం తప్పు విషయమే. రిషబ్ పంత్ సత్తా గురించి చెప్పాలి అంటే ఒక్కసారి గబ్బా స్టేడియంకి వెళ్ళి తీరాల్సిందే మరి.